డె రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుకు నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభేత్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది श्रेगुरुभ्यो नमः हरिः ॐ श्रे महागणाधिपते नमः श्रेमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ओम् ओम। जातवेदसे सुनवामसोमराति यतो निदहति वेदः सुनपरिशुतदुर्घानि विश्वाना वेवसिन्धुन्धृता अग्निः तामग्निवर्णं तपसा ज्वलन्तीं वै रोचनीं कर्मफलेषु सुष्टा अम् దుర్గాం శతర దేవేరణం ప్రతర ఇంద్రకేలాద్రి మహా ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపత్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుజుడు కేతు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం అందలి కూడాను చాలా యుక్తంతో కేతు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని అంటే జరగబోయేటువంటి రెండు నెలలని అరవై రోజులని మనల్ని వారు ఆదేశిస్తారు ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు క్రతువులు మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది ముందుగా ఎప్పటి మాదిరిగానే మేషరాశి వారి విషయానికి వస్తే అశ్విని నక్షత్రం నాలుగు పాదాల వారు అదేవిధంగా భ్రణీ నక్షత్రం నాలుగు పాదాల వారు కృత్రిగా నక్షత్రం ప్రథమ పాదం వారు ఈ మేషరాశిలోకి ఇచ్చేస్తారు మేషరాశి వారికి జూన్ ఏడవ తారీఖు నుంచి కూడా కేతువు కుజుడు కలయుగ యుక్తంలో ఉండడం వల్ల మీరు అత్యద్భుతమైనటువంటి ఆలోచన ఏదైతే ఉంటుందో హే దీనివల్ల ఏమీ జరగదు కేవలం నువ్వు కళలు మాత్రమే కంటున్నావు అని మీ నిర్ణయాన్ని వారు వాయిదా వేసేస్తారు మీరు ఎంత జాగ్రత్తగా ఆచితూచి అంచనాలు వేసినా సరే ఆ అంచనాలన్నీ పేక మేడల్లా నేల కూలి వ్యవస్థ మారేటువంటి విషయం జరుగుతుంది మీ మాటకు అనేటువంటిది విలువ తగ్గడం చివరికి నన్ను నమ్మి నా దగ్గరికి వచ్చి నా సలహాలు తీసుకుని అరే మరలా నన్నే అంటున్నారే వీళ్ళు అనేటువంటి మానసికమైనటువంటి బాధ కలిగేటువంటి అవకాశం మేషరాశి వారికి సంభవిస్తూ ఉంటుంది జూన్ ఏడు రాత్రి పది గంటల తర్వాత నుంచి కూడా మనసులో ఒక విధమైనటువంటి ఆందోళన అనేటువంటిది ఏర్పడుతుంది ఈ ఆందోళన ఏర్పడడం వల్ల నాకేదో జరిగిపోతుంది అనే భయానికి మీరు లోబడుతూ ఉంటారు అంతేకాకుండా స్త్రీలు కానీ పసిపిల్లలు కానీ వివాహం కావాలనుకున్నటువంటి యువతులు ఎవరైతే ఉన్నారో అది ఆడవారు కానీ మగవారు కానీ వివాహం కావాలనుకున్నటువంటి వారికి చేసుకున్నా మనం ఈ వివాహం నిలబెట్టేటువంటి వ్యవస్థ లేదు మనం ఎందుకు చేసుకోవాలి అసలు ఏమిటి నేనేమిటి నా పరిస్థితి ఏమిటి నా భవిష్యత్ ఏమిటి నాకు వచ్చేది సరిపోతుందా అనేటువంటి ఒక డైనమా మానస్తత్వం అనేటువంటిది జూన్ జూలై ఈ రెండు నెలలు అత్యంత కఠినత్వ వ్యక్తంలో నడుస్తూ ఉంటుంది అదేవిధంగా ఇప్పుడు మారేటువంటి మార్పుల్లో కూడా చాలా విధి విధానాల్లోని మీ ఆలోచన ఇది కాదు నువ్వు ఇలా ఉండేవాడివి కాదు నువ్వు మారావు అనేటువంటి విషయాన్ని అందరూ మీతో చర్చిస్తూ ఉంటారు నిజంగా నేను మారానా ఇది నేనేనా అనేటువంటి ఒక డైనమా మీలో మీకే కలిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఈ మేషరాశి వారు ఉద్యోగస్తులు ప్రమోషన్లో మీ పేరు ఉన్నా కూడా వీడిని అక్కడ పంపించిన వీడి మాట వల్ల మన ప్రాజెక్ట్ లాగే అవకాశం ఉంటుంది అని చెప్పి భయోందోళనలకు గురై మిమ్మల్ని పంపించడానికి ఆలోచించి మీ విషయాన్ని అక్కడతో ఆపేస్తూ ఉంటారు కుజుడు కేతు కలయిక అందలి ఇరువురు కూడా త్రికోణయుక్తంలో గురుని చూడటం వల్ల చాలా ఇబ్బందిదాయకంగా ఈ రెండు నెలలు మీకు కష్టకాలంగా నడుస్తూ ఉంటుంది విద్యార్థులు మంచి తెలివితేటలు ఉన్నా సరే ఇది ఇతని తెలివి వల్ల కాదు ఇతన్ని ఎవరో ప్రోత్బలం చేస్తున్నారు ఎవరో ఇతనికి ఎక్కించడం వల్లే ఇతను ఇలా చదువుతున్నాడు అని మీ మీద నేలాప పడేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఈ మేషరాశిలో వారు ఎంతో కష్టపడి రూపాయి రూపాయి కూర్చున్నటువంటి ఆర్థిక సమస్య తీరకపోగా దాచుకున్న ధనం దొంగలపాయేటువంటి అవకాశం అంటే మిమ్మల్ని నమ్మించి మోసం చేసి మిమ్మల్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఏనాటి శిడి ప్రభావం అందులోనూ కేతు కుజులతో కలియుక ఇవి రెండూ కూడా మూనుగుతున్న నక్క మీద తాటిపండు పడింది అన్న సామెత పరంగా మానసిక ఆర్థిక ఆరోగ్య ఈ మూడు వ్యవస్థల మీద మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి కాబట్టి మీరు దాచే ధనం ఏదైతే ఉంటుందో అంటే మీరు ఎవరి దగ్గర అప్పు తెచ్చి వాడికి అప్పు తీర్చేద్దామని జమేసే డబ్బులు ఏదైతే ఉంటుందో దీన్ని వేరే వాళ్ళ బినామీ పేరు పెట్టో లేకపోతే మీ భార్యకో మీ కొడుకో ఇచ్చి దాయమని చెప్పి వాళ్ళ నుంచి ఇవ్వండి తప్ప మీ అంతట మీరు అతనికి మీరు అప్పు తీర్చినా నువ్వు అప్పు తీర్చలేదు అని చెప్పి మిమ్మల్ని మళ్ళా నీలాపనిందలు చేస్తారు ఇలా ఎప్పుడైతే మీ మీద అపోహ అయ్యేటువంటిది ఏర్పడిందో సరైన సమయానికి ఆకలి వేయక అనారోగ్య పాలయ్యేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఈ మేషరాశి వారు ఈ రెండు నెలల్లో కూడా మెడ తల నరాలకి జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయం గుర్తుంచుకోండి ఈ శిరీస్సు ఈ మెడ వరకు కూడా నరాలు అనేటువంటి లాగడము అత్యధికమైనటువంటి తలపోటు రావడము అరే నాకు ఏదో అవుతోంది కళ్ళు సరిగ్గా లేదు అప్పుడప్పుడు మసక బారుతున్నట్టుగా అనిపిస్తోంది నరాలు లాగుతున్నాయి తల్లో నరాలు అనేటువంటి వ్యవస్థ రావడము ఈ రెండు నెలల్లోనూ మేషరాశి వారికి ఈ యొక్క లక్షణాలు ఖచ్చితంగా కనబడేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక మీరు ఎవరినైతే ఆధారపడి ఇతను నాకు డబ్బులు ఇస్తాడు నా సమస్య తీరుస్తాడు అని ఎవరి మీద అయితే మీరు నమ్మకం పెట్టుకుంటారో ఆ నమ్మకం వమ్మైపోతుంది అతను చిట్ట చివరి నిమిషంలో మీకు హ్యాండ్ ఇచ్చేస్తాడు కాబట్టి మిమ్మల్ని మీరే నమ్ముకోలేని పరిస్థితి ఉంటుంది ఎవరిని కూడా మీరు అత్యంత త్వరగా నమ్మకండి ధనమిస్తాను అన్నప్పుడు ఆల్టర్నేటివ్గా వేరే ఒక వ్యక్తిని కూడా మీరు అడిగి ధనాన్ని ఏర్పరచుకోవడం చాలా మంచిది కేతువు జ్ఞానయుక్తంతో మీరు ఎవరితో ఏం మాట్లాడాలని మీరు మైండ్లో ఫిక్స్ అయినా సరే ఆ సమయం వచ్చిన తర్వాత మీ మెదస్సు మనస్సు ఇవి రెండూ కూడా కల్లోలానికి గురయ్యి మీరు మాట్లాడే మాట తొత్తుబాటు అవుతుంది దీనివల్ల మీరు చాలా ఇబ్బందులు అనేట ఎదుర్కొంటూ ఉంటారు మేషరాశి వారు ఈ రెండు నెలలు కూడా మేధా దక్షిణామూర్తిని కానీ క్లీం హైం మహాదేవి యై నమో నమహాని అని కానీ నూట ఎనిమిది సార్లు పట్టించడం చెప్పదగ్గ సూచన ప్రతీ నెలా కూడా కొన్ని విశిష్టమైనటువంటి రోజులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి ఆ రోజుల్లో మనం కొన్ని విధానాల్లో దేవతార్చన చేసుకోవడం వల్ల కొన్ని దేవాలయాలు దర్శనం చేయడం వల్ల కొన్ని వ్రతాలు ఆచరించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందిపుచ్చుకుంటూ ఉంటాం ప్రతీ నెలా కూడా సంకటహర చతుర్థి అదేవిధంగా ప్రతీ నెలలో ఏకాదశి రోజు ఏం చేసుకోవాలి సంకట హ చతుర్థికి ఏ విధంగా ఉండాలి ఈ నెలలో మనం ఏ ఏ తిథుల్లో ఏ పని చేస్తే కనుక లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము ఆరోగ్య సమస్య అనేటువంటిది మనం దగ్గరికి రాకుండా ఉంటుంది నరఘోష మన ఇంటివైపు తొంగి చూడకుండా ఉంటుంది అనేటువంటి విషయాలు ప్రతి నెల నెల కూడా మనం కొన్ని తిథుల్లో కొన్ని యొక్క రోజుల్లో కొన్ని కొన్ని పనులు చేసుకోవడం వల్ల మనం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వెళ్ళడానికి ఒక ఎనర్జీ లెవెల్స్ అనేటువంటి మనం తీసుకుంటూ ఉంటాం అదేవిధంగా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి రోజుల్లో మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి దానివల్ల మనకి జరిగేటువంటి అద్భుత ఫలితాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకుందాం ఈ తారీఖుల్లో నేను చెప్పేటువంటి ఈ తారీఖుల్లో నేను చెప్పిన విధంగా మీరు పూజ ఆచరించుకోవడం లేదా ఆ క్రతువుని అనుసరించి లేకపోతే ఆ విధానాన్ని మీరు ఆచరణ చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా మీ ఇంత కలుగుతూ ఉంటుంది అష్టలక్ష్మి అనుగ్రహాలతో ఆర్థిక ఇబ్బందులు తొలగి ఒక స్థాయి అనేటువంటి మీకు ఏర్పడుతూ ఉంటుంది కావున జూన్ నెలలో జరిగేటువంటి విషయాలు ఏమిటో చూద్దాం ముందుగా జూన్ నెలలో ఆరో తారీఖు ఏకాదశి శుక్రవారం రోజున గాయత్రి జయంతి అని అంటారు ఆ రోజు శుక్రవారం రావడం అందులోనూ ఏకాదశి కలిగి రావడం గాయత్రీ దేవిని ఆరాధించడం అనేటువంటి సకల రోగాలకి ఆర్థికమైనటువంటి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి గాయత్రీ దేవి అద్భుతమైనటువంటి మహత్యాన్ని కలగజేసేటువంటి దేవతామూర్తి కాబట్టి ఆరో తారీఖున శుక్రవారం రోజు ఏకాదశి తిథినందు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున ఆరున్నరలోగా ఇంటిని శుభ్రంగా వేసుకుని తులసి మొదటి అందు చక్కగా కాస్త నీళ్లు ఉంచి పసుపు కుంకుమ కాస్త గంధము రెండు అగరబత్తులు వెలిగించుకుని యథాశక్తానుసారం అనుష్ఠాన పనులు ఎవరైతే అంటే మంత్రం ఉపదేశం తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఎర్రటి ఐదు మందారాలు చేతిలో పట్టుకుని గాయత్రి మంత్రాన్ని గాని లేదా మీ అనుష్ఠానమైనటువంటి దేవతామూర్తి అనుష్ఠానం కానీ గావించుకోవడం గురుగారు మాకు ఎటువంటి మంత్రోపదేశం లేదు అనేటువంటి వారు ఓం ఐం శ్రీమాత్రే నమ అని నూట ఎనిమిది సార్లు పట్టించుకుని ఈ ఐదు మందారాలని కళ్ళగద్దుకుని ఐదు వైపులా అంటే నాలుగు దిక్కులా కూడా నాలుగు మందారాల నుంచి మరొక మందారాన్ని తులసి పైభాగంలో ఉంచగలిగితే గనక వారికి గాయత్రీ దేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి సిక్స్ సెన్స్ అనేటువంటిది ప్రారంభమయ్యి మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేటువంటిది ఏర్పడుతుంది అదేవిధంగా ఏడవ తారీఖు ద్వాదశి అంటే శనివారం రోజు తదుపరి రోజే శనివారం ఏకాదశి ఉపవాసం ఉన్నవారు ద్వాదశిన ఆ ఉపవాసాన్ని విడిచిపెడతారు ద్వాదశి శనివారం రోజున వైష్ణవ రామలక్ష్మణ ద్వాదశ యుక్తము అంటారు దీన్ని కాబట్టి ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో అంటే అప్పు కూడా పుట్టకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ ఏడో తారీఖు శనివారం రోజున వేకుజామున ఆరున్నరలోగా ఇళ్లంతా శుభ్రం వచ్చుకుని ఏడు గంటల నలభై రెండు నిమిషాలలోపు మీ చేతిలో తులసి దళాన్ని ఉంచుకుని పురుష సూక్తాన్ని కానీ లేదా సుప్రభాత సేవను గాని వింటూ శ్రీమన్నారాయణ యనమ శ్రీమన్మహానారాయణ యనమ శ్రీ మహాదేవ దేవాయ నారాయణ యనమ అంటూ నూట ఎనిమిది సార్లు పట్టించి ఆ తులసిదనాన్ని కళ్ళగద్దుకుని మీ పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర పెట్టి వరిపిండితో నేతితో దీపారాధన వరిపిండిని తీసుకుని దీప ప్రమితిలోగా ఏర్పరచుకుని అందులో నెయ్యి పోసి దీపారాధన చేయడం వల్ల ఏడో తారీఖు శనివారం ద్వాదశి సంఖ్యాపరంగా కూడా ఏడు అనేటువంటిది శనీశ్వరునికైక ఇష్టమైనటువంటి పద్మానం కాబట్టి ఆ రోజు నారాయణ కటాక్షం కలిగి ఆర్థిక ఇబ్బంది అనేటువంటిది పూర్తిగా తొలగేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక జూన్ నెలలోనే పదో తారీఖున మంగళవారం రోజు ఉదయం పది నలభై ఏడు తర్వాత పౌర్ణమి అనేటువంటిది ఏర్పడుతుంది అంటే మంగళవారం సాయం సంజే వేళ మనకి పౌర్ణమి ఉంటుంది పూర్తిగా కాబట్టి మంగళవారం రోజు సాయంత్రం వేళ ఏడు గంటల నలభై రెండు నిమిషములకు గౌరీదేవి పూజ చేయడం వల్ల ఎవరైతే మీ యజమాను అంటే మీ భర్త అనారోగ్యంగా ఉన్నా అదేవిధంగా మీ భార్య అనారోగ్యంగా ఉన్నా మగవారైతే ఏదన్నా దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో తెల్లటి మల్లె పువ్వులతో మంగళవారం రోజు పదో తారీఖున మంగళవారం రోజు మల్లె పువ్వులతో అమ్మవారి అర్చన గావించడం అదే విధంగా ఆడవారైతే అమ్మవారికి ఒక పువ్వు కాస్త కుంకుమ తీసి అమ్మవారి పాదాల వద్ద గౌరీదేవి అష్టోత్తరం చదువుతూ పూజ చేయడం వల్ల మీ యొక్క భర్త ఆరోగ్యం లేదా మీ యొక్క భార్య యొక్క ఆరోగ్యము కుదుటపడి గండం నుంచి గట్టిక్కేటువంటి అవకాశం ఈ మంగళవారం రోజు పదో తారీఖున అమ్మవారి కటాక్షంతో పౌర్ణమి యుక్తంతో నడుస్తుంది ఇక పదకొండవ తారీఖు నుంచి కూడా గురుమూఢమి ప్రారంభం పదకొండవ తారీఖు తర్వాత అంటే జూన్ పన్నెండు నుంచి ముహూర్తాలు అనేటువంటివి అంటే వివాహానికి కానీ ఉపనయనానికి కానీ గృహప్రవేశానికి గాని పదకొండు తర్వాత ముహూర్తాలు ఉండవు గురుమూడమి ప్రారంభం అవుతుంది ఒక నెల రోజుల పాటు ఈ విషయం నడుస్తూ ఉంటుంది ఇక పద్నాలుగవ తారీఖున సంకటహర్ చతుర్థి పద్నాలుగు శనివారం సంకటహర్ చతుర్థి ఎవరైతే సంకటహర చతుర్థి గణనాథుడికి నమస్కారం చేస్తూ ఐదు మాసాలు అంటే నెలకు ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది ఐదు నెలలు ఉదయమే ఆరు గంటలకల్లా ఇల్లంతా శుభ్రంగా వచ్చుకుని ఆరున్నర కల్లా స్నానాన్ని పూర్తి చేసుకుని ఏదన్నా గణపతి దేవాలయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి అయ్యా నాకు తీరని కోరిక ఉంది అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ ఈ సమస్య గట్టెక్కేయాలి అనుకుంటాం కానీ లేకపోతే ఈ సమస్య నుంచి నేను బయటపడిపోయి ఆనందంగా ఉండాలని కానీ ఏ కోరిక అయితే ఉంటుందో మిమ్మల్ని చికాకు పెట్టేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను గణపతి ముందు చెప్పుకుని కొబ్బరుణితో దీపారాధన చేసి ఉదయం అంతా కూడా ఉపవాసం గావించి సాయంత్రం వేళ ఏడు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం గావించి ఉండరాలు నైవేద్యం సమర్పించి ఆ ఉండరంలో ఒక ఐదు ఉండరాలు మీరు మీ పిల్లలు భుజించగలిగితే గనక అద్భుతమైన ఫలితం సంకటహరి చతుర్థులు చేయడం వల్ల అద్భుతమైన ఫలితం కలిగి గణపతి కటాక్షం వల్ల మీ కష్టం అనేటువంటి తీరిపోతుంది ఉదయం అంతా ఉపాసం ఉండాలి సాయంత్రం వేళ చంద్రుని చూసి భోజనం ఆచరించాలి ఇది పద్నాలుగో తారీఖున సంకటహర చతుర్థి శనివారం రోజు జరుగుతూ ఉంటుంది ఇక ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా పూరిలో జగన్నాథుని యొక్క రజక్రములు బయలుదేరుతూ జగన్నాథ స్వామి వారి యొక్క శోభాయమైనటువంటి యాత్రకి ప్రారంభమైనటువంటి రోజు ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజు శుక్రవారము మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పూరి జగన్నాథ రథయాత్ర కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి కాబట్టి ఇరవై ఏడవ తారీఖు ఉదయం ఆరున్నర గంటల్లోగా ఇల్లు శుభ్రంగా వచ్చుకుని మీ ఇంటి నందు ఉన్నటువంటి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ తులసి దళాన్ని సమర్పించి శ్రీమన్నారాయణాయనమ అంటూ ఎవరైతే పూరి జగన్నాథుని యొక్క కొలుస్తారో వారి ఇంట అష్టలక్ష్ములు కొలువు తీరేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది ఇక ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి బోనాలు ప్రారంభం తెలంగాణ వాసులకి అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి గ్రామ దేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి బోనాలు కార్యక్రమం అనేటువంటిది ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఉంటాయి ఈ బోనాలు ఎవరైతే అమ్మను శుద్ధిగా నమ్మి బోనం సమర్పిస్తారో మరుసటి ఏడాది బోనం ఎత్తే సమయానికి మీ ఎంతటి కష్టమన్నా సరే అమ్మవారు తీసి పక్కన పెడుతుంది అమ్మవారి పాదాలని మర్చిపోకుండా బోన కార్యక్రమాలు ఏర్పరచుకుని అందరూ కూడా అమ్మవారి కృపాకటాక్షాలకు లోబడి ఈ జూన్ నెలలో నేను చెప్పిన ఈ తిథుల్లో మీరు పూజలు ఆచరించినట్లయితే కనుక మీ కష్టం అనేటువంటిది అయ్యి సుఖ సంతోషాలతో ఆ యొక్క నారాయణ నారాయణీ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది Ramesh Ranat Khasiatam. I see.